మహిళలందరూ బతుకమ్మను ఆడిపాడి గౌరమ్మను పూజించడం ఈ పండుగ ప్రత్యేకతని సంగారెడ్డి జిల్లా -కలెక్టర్ పి ప్రావీణ్య తెలిపారు. కలెక్టరేట్ కార్యాలయ ప్రాంగణంలో తెలంగాణ రాష్ట్రం ప్రత్యేక సంప్రదాయ ఉత్సవం బతుకమ్మ పండుగను జిల్లా -కలెక్టర్ ప్రావీణ్య ప్రారంభించారు. ఉత్సవాలను రెవెన్యూ, సర్వే, ల్యాండ్ రికార్డుల శాఖ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సబ్ -కలెక్టర్ ఉమాహారతి, అదనపు కలెక్టర్లు చంద్రశేఖర్, మాధురి, డిఆర్ఓ పద్మజారాణి, కలెక్టర్ విభాగాల మహిళా అధికారులతో కలిసి కలెక్టర్ బతుకమ్మ ఆడారు. రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ప్రత్యేకంగా నిర్వహిస్తున్న బతుకమ్మ పండుగను గ్రామాలు, పట్టణాల్లో మహిళలు ఆనందంగా జరుపుకునే పూల పండుగ అని కలెక్టర్ అన్నారు. ఈ పండుగ తెలంగాణ ప్రజల సాంస్కృతిక గుర్తుగా నిలుస్తుందని అన్నారు.
చప్పట్లతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులందరి ఆధ్వర్యంలో కూడా అనేక బతుకమ్మ పాటలతో తెలంగాణ యాస భాషను గుర్తు చేసుకుంటూ తెలంగాణ డిపార్ట్మెంట్ వారి ఆధ్వర్యంలో ఈరోజు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జరుగుతున్నటువంటి బతుకమ్మ సంబరాల్లో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మరొకసారి తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులందరి ఆధ్వర్యంలో మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
బతుకమ్మ బతుకమ్మ మా తల్లి బతుకమ్మ.
అరే వినోద్
మనం అందరం ఇక్కడ గ్యాదర్ అయ్యాము కలెక్టరేట్లో. అండ్ ఈరోజు I think first revenue department and survey department వాళ్ళు కలిసి మనం ఈరోజు చేసుకుంటున్నాము. అండ్ ఇదే స్ఫూర్తితో ఈ వీక్ అంతా కూడా మనము రోజుకి ఒక డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో మనం బతుకమ్మ అనేది సెలబ్రేట్ చేసుకుంటాము. So it is very happy occasion that state ఫెస్టివల్గా మనము అందరూ కూడా చాలా సంతోషంగా అండ్ అధికారికంగా మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాము. So I congratulate everybody for taking part in it and I thank you all for your efforts. చాలా బాగా ప్రేక్షకులు తీసుకొచ్చారు ఇక్కడికి. అండ్ మీ ఎంతూజియాజం అందరినీ కూడా I appreciate everyone for participating in this. అందరికీ కూడా బతుకమ్మ శుభాకాంక్షలు. అండ్ ఈ వచ్చే అన్ని రోజుల్లో కూడా, నవరాత్రులు అన్ని రోజుల్లో కూడా అందరూ కూడా సంతోషంగా అండ్ ఒక ఫెస్టివ్ స్పిరిట్లో సెలబ్రేట్ చేసుకోవాలనేది అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. అండ్ ఆర్గనైజ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. Thank you. మనము రెవెన్యూ డిపార్ట్మెంట్ అండ్ అలానే A D survey and land records department ఆధ్వర్యంలో బతుకమ్మ అనేది సెలబ్రేషన్స్ ఈరోజు స్టార్ట్ చేసుకున్నాము. ఇలానే వీక్ అంతా కూడా మనకి ఒక్కొక్క డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో బతుకమ్మ సెలబ్రేషన్స్ అనేది చేయడం జరుగుతుంది. దీంతో పాటు మనకి గవర్నమెంట్ నుంచి వచ్చిన ఆదేశాల ప్రకారము ప్రతి జీపీలో, ప్రతి మున్సిపాలిటీలో అండ్ అన్ని చోట్ల కూడా చెరువుల దగ్గర ప్రతి దగ్గర కూడా అరేంజ్మెంట్స్ చేసుకోవడానికి అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అలానే మన మహిళా గ్రూప్స్ అవ్వచ్చు, మనకి మున్సిపాలిటీలో ఉన్న మెప్మా గ్రూప్స్ అవ్వచ్చు, వీళ్ళందరి ద్వారా కూడా మన బతుకమ్మ స్టేట్ ఫెస్టివల్ కల్చర్ ఏదైతే ఉందో ప్రతి ఒక్కరికి అది ఇంకా స్ప్రెడ్ చేసి మనము ఒక ఫెస్టివ్ అట్మాస్ఫియర్లో సెలబ్రేట్ చేసుకోవాలి అనేది కోరుతున్నాము. అండ్ దానికి కావాల్సిన అరేంజ్మెంట్స్ అన్నీ కూడా మన డిపార్ట్మెంట్ సైడ్ నుంచి మనం టేకప్ చేస్తున్నాం అనేది తెలియజేస్తున్నాను. And I wish everybody, especially Sangareddy జిల్లా ప్రజలందరికీ కూడా బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.